మీరు చూస్తుంది V9 varthalu. వాహనదారులు రహదారి నిబంధనలు పాటిస్తూ సురక్షితంగా ప్రయాణించాలని, వేగం కన్నా ప్రాణం మిన్న అని Addateegala SI బి. వినోద్ అన్నారు. ఎస్పీ అమిత్ బర్దర్, సిఐ నరసింహమూర్తి ఆదేశాల మేరకు Addateegala లో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, గమ్యాన్ని త్వరగా చేరుకోవాలనే ఆరాటంతో అతివేగంగా వెళ్లి ప్రాణాల మీద తెచ్చుకోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఒక్కళ్ళు కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి అందరికీ. డ్రైవింగ్ చేసేటప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని, అవి పెట్టుకొని, ఇవి పెట్టుకొని సాంగ్స్ వినకూడదు, ఓకేనా? ఒకటి, మందు తాగి ఎవరు డ్రైవింగ్ చేయకూడదు, సెల్ ఫోన్స్లో పాటలు వినకూడదు, సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు. అలా చేయడం వల్ల మన కాన్సన్ట్రేషన్ అంతా మాట్లాడేటప్పుడు ఆ సాంగ్స్ వినే దగ్గర ఉండిద్ది. తాగేసి ఉండడం వల్ల కాన్షియన్స్లో ఉండం, బండి ఎటు వస్తున్నాయో తెలియదు. ఇంకోటి ఏంటి, వెదర్ చేంజింగ్. వెదర్ చేంజ్ అంటే వర్షం పడే కొన్ని కొన్ని చోట్ల రోడ్డు స్కిడ్ అవుతూ ఉండిద్ది. లేకపోతే ఏదైనా ఆయిల్ ట్యాంక్ వెళ్ళినప్పుడు కొంచెం ఆయిల్ పడిపోయినప్పుడు బండి స్కిడ్ అవుతూ ఉండిద్ది. అలా వాతావరణం మార్పులు ఉన్నప్పుడు, వర్షాలు పడినప్పుడు కానీ, ఇప్పుడు ఈ మంచు ఏరియా కదా మనకి, వింటర్ సీజన్ కదా, వింటర్లో చాలా దూరంకి వెళ్తున్న వెహికల్స్ మనకు కనబడవు. కనబడినప్పుడు ఏం చేస్తాం, ఫాస్ట్గా వెళ్తాం. సడన్గా టర్నింగ్ దగ్గర ఎక్కడ వెహికల్ కనబడి గుద్దేస్తాం. కాబట్టి నైట్ పూట మంచు పడేటప్పుడు కూడా వెహికల్ చాలా స్లోగా వెళ్ళాలి, లైట్ ఆన్ ఆఫ్ చేసుకుంటా వెళ్ళాలి. ఎదురుగైన వెహికల్ వస్తున్నప్పుడు ఒకసారి లైట్ ఆన్ ఆఫ్ చేయాలి. అప్పుడు ఎదురుకొచ్చే వెహికల్స్ ఏదో వస్తుంది, మనకి రోడ్డు పక్కన ఎంత సైడ్ ఉందో తెలియదు. వెళ్ళాలి. ఇటు వెళ్తే ఇటు పక్క, అటు పక్క, అటు పక్క వెళ్తే అటు పక్క సిగ్నల్స్ వేయాలి, వేసి వెళ్ళాలి. అర్థమైందా? ఎలా పడితే అలా మన పిల్లలకి బండ్లు ఇచ్చేస్తున్నారా? 18 సంవత్సరాలు పిల్లలకి ఎవరైనా బండ్లు ఇచ్చారనుకో, వాళ్ళ మీద కేసు కట్టాల్సి వస్తుంది. మీరు చాలా మంది బండ్లు కొంటున్నారు తక్కువ రేటుకి వస్తాయని చెప్పి ఫైనాన్స్ ఏంటో సెకండ్ హ్యాండ్లో కొంటున్నారు. ఆ బండ్లు ఎవరి పేరు మీద ఉన్నాయో తెలియట్లేదు, వాటికి ఇన్సూరెన్స్ ఉండదు. అర్థమైందా? ఎవరో పేరు మీద ఉంటాయి, దొంగ బండో తెలియదు, నిజం బండో తెలియదు. మీరు ఫైనాన్స్లో బండి తీసుకున్నా కానీ ఖచ్చితంగా బండి యొక్క ఆర్సీ మీరు తీసుకోవాలి, ఇన్సూరెన్స్ తీసుకోవాలి, ఇన్సూరెన్స్ చెక్ చేసుకోవాలి, ఎప్పుడు అయిపోయింది ఏంటి అనేది. ఫోర్స్లో ఉంటే ఫోర్స్లో చేయించుకోవాలి. మొన్న ఒక యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయినప్పుడు ఆటోకి ఇన్సూరెన్స్ లేదు. ఆ చనిపోయిన వ్యక్తి డబ్బులు ఇప్పుడు అతను కంపల్సరీ అతనే కట్టాలి. అర్థమైందా? అది ఇన్సూరెన్స్ ఉందనుకో, ఇన్సూరెన్స్ కంపెనీ కట్టుకునేది. ఇన్సూరెన్స్ లేకపోతే ఆ ఇన్సూరెన్స్ ఎంత క్లెయిమ్ అయితే 20 లక్షలు అయితే 20 లక్షలు, 15 లక్షలు అయితే 15 లక్షలు ఆ వ్యక్తి డ్రైవర్ కట్టాలి. అలాగే ఎవరైనా వ్యక్తి బండి మీద వెళ్ళి పడిపోయినప్పుడు అతను డ్రైవింగ్ లైసెన్స్ లేదనుకో, అతను ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వదు. సో మీరందరూ ఖచ్చితంగా కూడా డ్రైవింగ్ లైసెన్స్ చేయించుకోవాలి. మీ యొక్క బండ్లకు ఆర్సీ కంపల్సరీ ఉండాలి, మీ యొక్క బండ్లకు ఇన్సూరెన్స్ చేయించాలి. తాగేసి డ్రైవ్ చేయకూడదు. స్కూల్ పిల్లలు కూడా వెళ్ళి చెప్పండి. మీ వాళ్ళు అన్ని స్కూల్స్లో, విలేజ్లో మేము కూడా చెప్తా ఉన్నాం. మీ బంధువులకి కానీ, మీకు తెలిసిన కుర్రోళ్ళు కానీ, మీ ఊర్లో యూత్ ఉంటారు కదా, వాళ్ళు కూడా మీరు చెప్పాలి అందరికీ. ఎందుకంటే ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోతున్న మంది చాలా మంది 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అంతే కదా. పొరపాటున యాక్సిడెంట్ అయిపోయి చనిపోతే.
ఏంటి పరిస్థితి? ఎవరు చూస్తారు? మీరు నేను చెప్పేది వేరు. నేను చెప్తే ఉంటే ఎస్ఐ గారు ఏదో చెప్తారు, ఫోటో కోసం ఫోటో తీసుకుని వెళ్ళిపోతారు అని చెప్పి మీరు బండి మర్చిపోయి వెళ్ళిపోతా ఉంటారు. మీలో హైవే ఇక్కడ ఆగాలి. ఆగి అటు ఇటు వెహికల్స్ వస్తుందా, ఇటు ఇటు వెహికల్స్ వస్తుందా చూసుకోవాలి. చూసుకొని వస్తున్నాను. ఆగిన తర్వాత ఒక్క నిమిషం 2 నిమిషాలు ఆగితే అయితే ముందే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఏం చేస్తారు? మా అయితే.